Hi, welcome to my channel. ఇవాళ బీరకాయతో మనం తాలింపు ఎలా చేసుకోవాలి అని చూపిస్తానండి. అందుకు కావాల్సినవి ఎర్రగడ్డ, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండి. ఇప్పుడు ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఒక వన్ స్పూన్ అయితే సాసవులు. మనం ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. పై పొట్టు అంతా తీసేసి బీరకాయని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకైతే వేసుకునేద్దాము. ఇప్పుడైతే అన్నీ వేసేద్దామండి. కొద్దిసేపు అయితే వేగనిద్దాము. ఎర్రగడ్డ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిద్దాము. కొద్దిసేపు వేగనివ్వని. కొద్దిగా వేగింది కదా. ఇప్పుడైతే మనము సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలైతే వేసేద్దామండి. ఈ తాలింపు మనకి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకునేద్దామండి. మొత్తం మిక్స్ చేసుకునేద్దాం. ఇప్పుడు మొత్తం కలవాలండి, మొత్తం మిక్స్ చేయాలి. అప్పుడే బాగా అన్నీ ఉడుకుతాయి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొద్దిసేపు అయితే అలానే మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూసారా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. ఇలా అయిపోతుంది ఉడికిందంటే మనకి. ఇప్పుడు ఇందులోకి పొడి అంటే మనం మామూలుగా శనగ్గింజల పొడి ఉంటుంది కదా, శనగ్గింజలు, ఒట్టిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు, తెల్లగడ్డ వేసి పెట్టుకుంటాం కదండి, ఆ పొడి వేసుకుంటే సరిపోద్ది. ఆ పొడి అయితే వేసేస్తున్నాను నేను ఇప్పుడు. కొంతమంది కొబ్బరి పొడి కూడా వేస్తారు, అది కూడా బాగుంటుంది. కాకుంటే మేము ఎక్కువ ఇటు సైడ్ అయితే శనగ్గింజల పొడే వాడతామండి, చాలా బాగుంటుంది. చూసారా, మనం పొడి చల్లిన తర్వాత ఇలా అయిపోతుంది బాగా గ్రేవీగా. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒకసారి మనము రైస్లోకి ట్రై చేసి చూద్దాం, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పక చే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.